జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలోని అక్షర గార్డెన్లో తొంభై ఐదు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పట్టాలను MLA Yashaswini Reddy పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన ప్రభుత్వం వచ్చినాక అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లను ఇస్తున్నామని అన్నారు. ఇందిరమ్మ అంటేనే మహిళలకు అభిమానమని, ఇంకా రెండు విడతల్లో ఇళ్లు వస్తాయని తెలిపారు.
అందరికీ కూడా తెలుసు, అందరు ఇళ్ల ప్రొసీడింగ్స్ తీసుకోవడానికి వచ్చిండ్రు, ఇళ్ల పట్టాలు తీసుకోవడానికి. గతంలో వాళ్ళేమో మాటలు చెప్పి మూటలు కట్టిండ్రు పదేళ్ళు, అది ఇస్తాం ఇది ఇస్తాము, కొడుకు వస్తే ఏడుంటాడు, అల్లుడు వస్తే ఏడా, గొర్రెనేడ కడతాం బర్రెనేడ కడతాం అని మాటలతోటే అంకితం చేసిండ్రు గత ప్రభుత్వం. కానీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇందిరమ్మ రాజ్యంలో, ఇందిరమ్మ రాజ్యం అంటే మనకేం గుర్తొస్తుంది? ఇందిరమ్మ ఇల్లు. వెనకటికెళ్ళి కూడా ఊర్లల్లో ఇందిరమ్మ ఇల్లు అన్నా ఇందిరమ్మ అన్నా ప్రతి ఒక్కరికి ఎరకనే. ముఖ్యంగా పెద్ద మనుషులకి ఇందిరమ్మ అంటే అదొక అభిమానము. అట్లనే దాన్ని తలపించే విధంగా ఇప్పుడు కూడా ప్రతి ఒక్క పేద వాళ్ళకి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు వచ్చి తీరితే పెట్టించే బాధ్యత నాది. మీరు ఆ రోజు గెలిపించిండ్రు, ఖచ్చితంగా మీ రుణం తీర్చుకుంటాం. ఇది ఒకటో విడత మాత్రమే, మీ అందరికీ తెలుసు కదా, ఇంకా రెండు విడతలు ఉన్నాయని తెలుసా? మరి మహిళలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రభుత్వం ఏం చేస్తుందో అందరూ కూడా చూస్తున్నారు. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లా మీ వార్డ్ మెంబర్లని, సర్పంచ్లని, జెడ్పీటీసీలని, ఎంపీటీసీలని గెలిపించుకుంటారా? మరి గెలిపించుకుంటారా? గెలిపిస్తారా? గెలిపిస్తారు మీరు, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆరు మండలాలలో ప్రతి ఊర్లో ఎగిరేది కాంగ్రెస్ జెండానే. అది అందరూ కూడా గెలిపించుకోవాలని మరొకసారి తెలియ వచ్చి తీరుతాయి మిగతా రెండు విడతలతోటి కలుపుకొని. ఇప్పుడు ఇల్లు అవి పట్టాలు తీసుకొని ఊరికి వెళ్ళిపోయి మన ఇల్లు వచ్చింది కదా అని మనం మనం చూసుకోవడం కాదు. ఎవరికైతే పాపం ఇంకా కూడా అర్హులు ఉన్నారు, అందరికి ఒకటేసారి రాదు కదా. ఒకటో విడతలో మీకు వచ్చింది, మీకు వచ్చినప్పుడు వాళ్ళకేమనిపిస్తుంది? ఆ ఒకటో విడతలో ఏదో మాకే రావచ్చు కదా, వాళ్ళకే వెనకాల ఇవ్వచ్చు కదా అని వాళ్ళకి అనిపిస్తుంది. అట్లా అనుకునేటోళ్ళకి చెప్పే బాధ్యత మీది. ఇంకా రెండు విడతలు ఉన్నాయి, ఆ రెండు విడతలలో కలుపుకొని ప్రతి ఒక్కరికి కవర్ అయితే అని చెప్పే బాధ్యత మీది. ఇల్లు అనేది ఇంకా మర్చిపోండి, ప్రతి పేద వాళ్ళకి ఇల్లు వస్తాయి. రైతు భరోసా ఆల్రెడీ పడ్డది మొన్ననే అకౌంట్లలో. రేషన్ కార్డులు చూస్తూనే ఉన్నారు. పది సంవత్సరాలు ఒక్కళ్ళకు కూడా ఎక్కడ రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఎక్కడైనా బై ఎలక్షన్స్ వస్తే రాజకీయ పరంగా అక్కడ బై ఎలక్షన్స్ వచ్చిన దగ్గర రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, అంతేగాని ఎవరికి కూడా ఇయ్యలే. ఎవరికైనా ఇచ్చిండ్రా? ఇక్కడ గత పది సంవత్సరాలలో రేషన్ కార్డులు వచ్చినాయా?